Orugallu అనగానే చరిత్రాత్మక నగరమని ఎంతో గొప్పగా చెప్పుకుంటాం. కానీ చిన్నపాటి వర్షం పడితేనే చాలు వరదతో రోడ్లన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. Warangal నగరంకి వరద ముంపు తప్పించేందుకు సాంకేతిక నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికలు అమలు చేయాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలొచ్చాయి. నాలాలపై నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేసిన జీడబ్ల్యూఎంసీ అధికారులు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు.
Warangal మహానగరంలో 66 డివిజన్లలో 1400కు పైగా కాలనీలున్నాయి. అందులో 600కు పైగా కాలనీల్లో ఇంటర్నల్ Drainage System అనేది లేకుండా పోయిందని స్థానికులు వాపోతున్నారు. వర్షం పడితే 200 కాలనీలు ప్రతి ఏటా నీటిలో మునిగిపోతున్నాయి. కాశీబుగ్గలోని మున్సిపల్ సర్కిల్ కార్యాలయం ముందు చూస్తే అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. Warangal, హన్మకొండ ప్రాంతాల్లో 10 ప్రధాన నాలాలున్నాయి. ప్రతి ఏటా వర్షాకాలంలో సుమారు 200 కాలనీలు నీట మునుగుతున్నాయి. నాలాల ఆక్రమణతో వరద నీరు బయటకు వెళ్లడం లేదు. గ్రేటర్ Warangal వరద నీటి ప్రవాహానికి నాలాలకు ఆక్రమణల ముప్పు తొలగడం లేదు. వర్షాలు పడినప్పుడల్లా వరద నీరు లోతట్టు కాలనీలను ముంచెత్తుతున్నాయి. గతంలో అధికార పార్టీకి చెందిన కొందరు ప్రజాప్రతినిధులు అధికారుల అండదండలతో నాలాల బఫర్ జోన్లలో లెక్కలోకి తీసుకోకుండా యథేచ్ఛగా నిర్మాణాలు చేపట్టారు. ఆ స్థలంలో కొందరు అధికారులు కాసులకు కకృతిపడి ఇష్టారాజ్యంగా ఇళ్లకు పర్మిషన్లు ఇవ్వటంతో వాటిని తొలగించేందుకు నోటీసులు ఇవ్వలేకపోతున్నారు. నగరంలో నాలాల విస్తరణ పూర్తి స్థాయిలో చేపట్టలేకపోయారు. హనుమకొండ కాపువాడ భద్రకాళి చెరువు నుంచి అలంకార్ పెద్దమోరి వరకు 120 అడుగుల వెడల్పుతో నాలా విస్తరణ కోసం సాంకేతిక నిపుణుల కమిటీ పర్యటించింది. నగరంలో టౌన్ ప్లానింగ్ అధికారులు ఇష్టారాజ్యంగా పర్మిషన్లు ఇచ్చినట్లు గుర్తించింది. Warangal పోతన నగర్ భద్రకాళి మత్తడి నుంచి Kakatiya musical garden, Saraswati colony, Rangampeta, Mulugu road మీదుగా అలంకార్ వంతెన వరకు 120 అడుగుల వెడల్పు మేర నాలా విస్తరణ చేపట్టేందుకు అక్కడి భూములను పరిశీలించారు. అందులో 80% పట్టా భూములున్నాయని గుర్తించారు.
3 టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేసింది. కానీ ఇది ఇదివరకు కూడా స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంది. ఇప్పుడు కూడా టాస్క్ ఫోర్స్ బృందాలను ఆక్రమణల్ని కూల్చేయడానికి, నాలాల విస్తరణ చేపట్టడానికి, తర్వాత మనకు ఈ ఆక్రమణల్ని నిరోధించడానికి. అయినా ఈ టాస్క్ ఫోర్స్ బృందాలకు ఎటువంటి అధికారాలు వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, హైదరాబాద్లో మీరు ఎట్లయితే హైడ్రా అటువంటి ఒక మంచి సంస్థను, మీరు బలమైన సంస్థను నెలకొల్పారు, విశేషమైన అధికారాలు ఇస్తూ, ఇక్కడ కూడా అటువంటి సంస్థను నెలకొల్పితే తప్ప నాలాల విస్తరణ, అక్రమ నిర్మాణాల అడ్డుకోవడం తర్వాత ఇటువంటి సాధ్యం కాదు.
ఈ నాలాల విస్తరణ చేయాలి అన్నా, లేకపోతే ప్రైవేట్ అక్రమ ఆస్తులను తొలగించాలన్నా, 120 అడుగుల మేరకు నాలాలను విస్తరించాలన్నా, హైదరాబాద్లో ఎట్లయితే హైడ్రా లాంటి ఒక వినూత్నమైనటువంటి ఒక స్వతంత్ర ఏజెన్సీ సంస్థను తీసుకొచ్చారో అట్లాంటి ఒక స్వతంత్ర ఏజెన్సీ సంస్థని Warangal మహానగరంలో కూడా తీసుకురాకపోతే.